Andhra Pradesh రాష్ట్రంలో YSRCP పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు సిద్ధమవుతున్నాడు. ఈ సంవత్సరం ఒక నెల ముందే ఎన్నికలు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ సాధించిన విజయాల ఫలితంగా వేడి చల్లారకముందే త్వరగా పార్లమెంట్ ఎన్నికలు నిర్వహిస్తే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ అక్కడ విజయభేరి మోగించిన భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్రాల ఉత్తర భారతదేశంలో ఏకపక్షంగా వన్ సైడ్గా ఆధిపత్యం వహించవచ్చని, ఉత్తర భారతంలో ఉన్న నూట ఎనభై సీట్లలో నూట అరవై సీట్లను కైవసం చేసుకోవాలనే ఆలోచనతో ఫిబ్రవరి ఇరవై నాటికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి మార్చి పది పదిహేను మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన ఉన్నట్టు ప్రచారం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వ్యూహాలను అధ్యయనం చేసి వాళ్ళు చేసిన తప్పుల నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకుని KCR అవినీతి ఎమ్మెల్యేలు, ప్రజాదరణ కోల్పోయిన ఎమ్మెల్యేలు నలభై ఐదు మందిని మార్చి ఉంటే పార్టీ మళ్ళీ అధికారంలోకి మూడోసారి వచ్చేది, హ్యాట్రిక్ కొట్టేదని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. అయినా నేల విడిచి చాము ఎందుకు దేశ రాజకీయాలు? తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీ, ఆయన స్థాయికి KCR ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి వరకే, లేదు ఆయన స్థాయి కేంద్ర మంత్రి వరకు ఎదగచ్చు, లేదు పొత్తులో భాగంగా సహకరిస్తే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్, ఉప ఉప ప్రధానమంత్రి వరకు వెళ్ళచ్చు. అంతేగాని ఉటికెగరలేనమ్మ స్వర్గానికి అన్నట్టు ఏకంగా కొండకి దారం కట్టి నేను ప్రధానమంత్రిని అయిపోతాను, దేశ రాజకీయాలను శాసిస్తాను, బీఆర్ఎస్ పార్టీయే మొత్తం దేశంలో ఉండే రాజకీయ పార్టీలందరినీ నేను వాళ్ళకి నిధులు నిధులు ఇస్తా, మొత్తం మీ పార్టీలన్నిటికీ కావాల్సిన నిధులు నేను ఇస్తా, నన్ను ప్రధానమంత్రి చెయ్యండి, నన్ను ప్రతిపక్ష కూటమికి చైర్మన్ చేయండి అని కోరటం, ఇవన్నీ కూడా అత్యాశే.
KCR ఏం ఆలోచించాడంటే, ఆయన బహిరంగంగానే ప్రకటించాడు, నేను దళిత బంధు పెట్టాను, మా ఎమ్మెల్యేలు చాలా ఘనులు, ఇక అవినీతిలో రికార్డు, పది లక్షలు ఇస్తే నేనిస్తే దాంట్లో మూడు లక్షలు మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కమిషన్లు కొట్టేస్తున్నారని చెప్పి బహిరంగంగా పత్రికాముఖంగా చెప్పాడు. ఇంకా ఆయన KCR ఏ మా ఎమ్మెల్యేలు అవినీతి పరులు, కమిషన్లు ఏందే పనిచేయరు అంటే ఎమ్మెల్యేలు మంత్రులు తన ప్రభుత్వమే అవినీతి ప్రభుత్వం అని తనే తాను ప్రకటించుకున్నాడు. ఇక దాంతో ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల కొంత నిరుత్సాహం ఏర్పడి మార్పు కావాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోటేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ కాదు, కాంగ్రెస్ కోటేస్తే KCR ని గద్దె దింపవచ్చు అనే ఉద్దేశంతో, KCR ని దింపాలనే లక్ష్యంతో ప్రజలు ఓట్లేశారు. ఇక్కడ నలభై ఐదు మంది ఎమ్మెల్యేలని తప్పించేస్తే ఈ నలభై ఐదు ఎమ్మెల్యేలని ఈటెల రాజేందర్ బీజేపీలో చేర్చుకుని బీజేపీ పార్టీ బలపడుతుంది, గెలిచేస్తారేమనే భయంతో ఓడిపోతారు అని తెలిసి అవినీతి పరులు, అక్రమార్జన పరులు నియోజకవర్గానికి అంటీ ముట్టనుంటారు, వాళ్ళు అసలు ఎప్పుడూ కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరు, చిక్కడు దొరకడు అనే సినిమా ఆడిచ్చే ఎమ్మెల్యేలందరినీ కూడా మళ్ళీ సీట్లు ఇచ్చాడు. KCR తొమ్మిది మందికి సీట్లు మార్చాడు. తొమ్మిది మంది మారిస్తే మార్చిన తొమ్మిది మందిలో ఏడుగురు గెలిచారు. ఆయన చేసిన ఇంకో తప్పిదం ఏంటంటే రెండోసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎనభై ఎనిమిది సీట్లు వస్తే నీ ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వం, నిన్నెవరు పడగొట్టలేరు. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో Chandrababu Naidu కి స్థిరమైన ప్రభుత్వం ఉండి నూట ఐదు మంది ఎమ్మెల్యేలు మద్దతున్నప్పుడు అనవసరంగా తేనె తుట్టు మీద రాయి వేసిన విధంగా ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీ ఎంఎంఏ YSRCP ఎమ్మెల్యేలు తెచ్చుకుని తెచ్చుకుంటే సరి, మళ్ళీ వాళ్ళలో నలుగురిని మంత్రి పదవులు ఇవ్వటం ద్వారా Chandrababu Naidu ఓటమిని కోరుకున్నాడు. ఎందుకంటే ప్రజలు పార్టీలు మారిన ఎమ్మెల్యేలను ఆదరించే పరిస్థితి లేదు. ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలు YSRCP పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తే ఇరవై రెండు మంది ఓడిపోయారు. ఒక్కడే గెలిచాడు అద్దంకిలో, గొట్టిపాటి రవికుమార్. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో పదహారు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరితే పదహారు మందిని కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేరిన ఎమ్మెల్యేలందరినీ కూడా ప్రజలు ఓడగొట్టారు. అట్లాగే ఈయన ఎనభై ఎనిమిది మంది ఉండగా మరో పదహారు మందిని పన్నెండు మందినేమో కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రలోభాలకు గురి చేసి వాళ్ళల్లో ఒకరికి మంత్రి పదవి ఇచ్చి, విప్పు పదవి ఇచ్చి, కాంట్రాక్ట్లు ఇచ్చి, డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడు పన్నెండు మంది కాంగ్రెస్ నుంచి, ఇద్దరు తెలుగుదేశం పార్టీ నుంచి, ఒక ఇద్దరు ఇండిపెండెంట్లు. పదహారు మందిని తెచ్చుకుంటే ఆ పదహారు మందిలో పదమూడు మంది ఘోర పరాజయం చెందారు. కనుక ఇతర పార్టీల నుంచి ప్రభుత్వం మనుగడ కోసం అయితే తెచ్చుకోవాలి, కానీ సంఖ్యాబలాన్ని పెంచుకుందామని అత్యాశకు వెళ్ళి అక్కడ Chandrababu Naidu ఇరవై ముగ్గురు YSRCP ఎమ్మెల్యేల ప్రయోగం, KCR పదహారు ఎమ్మెల్యేల ప్రయోగం. ఆనందపడ్డాడు, ప్రతిపక్షం లేకుండా చేశాను, ప్రతిపక్ష నాయకుడిగా సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క ఉన్న ఆయనకి హోదా లేదు. ఎందుకంటే సంఖ్యాబలంలో పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇస్తారు, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీకి నూట పంతొమ్మిదిలో పది శాతం అంటే పన్నెండు మంది ఉంటే ప్రతిపక్ష హోదా ఉండేది. ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు నాకున్నారని ఆనందపడ్డాడు KCR. అదే దెబ్బ కొట్టిందని తెలవల. కనుక KCR చేసిన పొరపాటు, గెలవరు అని తెలిసిన ఎమ్మెల్యేలు, సర్వేల్లో ఓడిపోతారని తెలిసిన ఎమ్మెల్యేలకు సీటు ఇచ్చాడు KCR. ఆయన ఏమనుకున్నాడంటే నన్ను చూసి ఓటేస్తారు, నేను చేసిన పథకాలు, నేను ఇస్తున్న డబ్బును చూసి వేస్తారనుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలిగింది. KCR చేసిన తప్పు నేను చేయకూడదు, నా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై నాలుగు మంది ఇన్ఛార్జీల్లో కనీసము అరవై నుంచి డెబ్బై మందిని మార్చాలి, వీళ్లకు ప్రజల్లో ప్రజాదరణ లేదు. గడప గడపకు వైఎస్ఆర్ పార్టీ, గడప గడపకు ప్రభుత్వం అన్నా కూడా నిర్లక్ష్యం వహించి జనం దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళని మార్చాలనే ప్రక్రియ ప్రారంభించాడు. కొంతమంది ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకి మీకు టిక్కెట్ ఇవ్వటం లేదు, అధికారంలోకి వచ్చినాక మీకు పదవి ఇస్తాను అని చెప్పాడు. కొంతమందిని లోక్సభ సభ్యుల్ని అసెంబ్లీకి పెట్టడం, లేదు నియోజకవర్గాలు ఒక ఒక నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి మార్పు చేయటం, ఏకంగా కొంతమందిని అయితే జిల్లానే దాటిచ్చేశాడు. గుంటూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాకు తెచ్చి అభ్యర్థిగా ప్రకటించాడు. ఈ విధంగా మార్పులు చేర్పులు చేసే ప్రక్రియలో విశాఖ జిల్లాలో అక్కడ అసంతృప్తి జాలలు రగులుతున్నాయి. విశాఖ రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మిగిలింది. దానికి కారణం ఏంటంటే హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం Chandrababu Naidu, ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చేసిన అభివృద్ధి, సేవలు, సంక్షేమము, తరువాత అక్కడ పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాల సంఖ్య, కొండలపై నివసిస్తున్న వారికి అనేక రోజులుగా పట్టాలు లేకపోతే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వటం, నగరాన్ని అంతర్జాతీయ నగరంగా సుందరంగా తీర్చిదిద్దటం, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఎల్ఈడి లైట్ వెలుగుల్లోకి లక్షా ముప్పై వేల ఎల్ఈడి లైట్లు వేసి ఎల్ఈడి నగరంగా విశాఖను వెలిగిపోయేలా చేశారు. రోడ్లు కానీ పచ్చదనం కానీ అక్కడ గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్, అలాగే విశాఖ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో జరిగిన అభివృద్ధి ప్రజలను ఆకర్షించి రెండు వేల పంతొమ్మిదిలో YSRCP హవాలో కూడా Visakha north, south, east, west నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్నే గెలిపించారు. ఇలాంటి విశాఖలో YSRCP పార్టీ సంక్షోభ దిశగా అడుగులు వేస్తూ ఉంది. అక్కడ Y S R C P M L C Vamsi Krishna Srinivasa Yadav, ఆయన YSRCP పార్టీకి రాజీనామా చేసి Janasena పార్టీలో చేరుతున్నాడనే వార్త కేవలం విశాఖ జిల్లానే కాదు, ఇరవై ఆరు జిల్లాల్లోండే YSRCP పార్టీ నాయకులు, Janasena, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి బీసీలు బీసీలు అని చెబుతున్నా అది కంటి తుడుపు చర్య తప్పనిచ్చి నిజంగా బీసీలకంటూ ఏమీ చెయ్యడు. మరి నేను యాదవనై ఉన్నాను, ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నన్ను నిర్లక్ష్యం చేశారు అని చెప్పి ఆయన త్వరలో YSRCP ని వీడి Janasena పార్టీలో లాంఛనంగా చేరబోతున్నాడు. వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆయన అంచెలంచెలుగా ఒక నాయకుడు, పెద్ద స్థాయి నాయకుడిగా ఎదిగాడు. యాదవ సామాజిక వర్గంతో సత్సంబంధాలే కాకుండా అనేక ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసి పేద ప్రజల పక్షాన్ని నిలిచాడు.
ఈయన రెండు వేల తొమ్మిదిలో విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేశాడు. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి వంశీకృష్ణకి సంబంధాలు ఆనాడే రెండు వేల ఎనిమిదిలోనే ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో కాపులు, యాదవులు, కమ్మ సామాజిక వర్గం అధికంగా ఉన్న ఈ నియోజకవర్గంలో అప్పుడే కొత్తగా రంగప్రవేశం చేసిన వెలగపూడి రామకృష్ణ బాబు కమ్మ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి విజయం సాధించాడు. వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పీఆర్పీ పార్టీ తరపున ఓటమి చెందాడు. రెండు వేల పన్నెండులో పీఆర్పీ పార్టీని చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన సమయంలో వంశీకృష్ణ YSRCP పార్టీలో చేరాడు. జగన్మోహన్ రెడ్డికి పెద్ద దిక్కుగా మారాడు. ఆయన విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో YSRCP పార్టీ తరపున పోటీ చేశాడు అదే నియోజకవర్గం విశాఖ తూర్పు నుంచి. పద్నాలుగులో కూడా విశాఖ తూర్పులో వెలగపూడి రామకృష్ణబాబు రెండవసారి విజయం సాధించాడు. అయినా పార్టీని నమ్ముకుని వంశీకృష్ణ తనదైన శైలిలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచాడు. కార్పొరేటర్గా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డిని, అయ్యా నన్ను మేయర్గా చేయండి, నేను రెండుసార్లు ఓడిపోయి ఉన్నాను అన్నాడు. పరిశీలిస్తాం పరిశీలిస్తామని చెప్పి వంశీకృష్ణ యాదవ్కి మేయరు పదవి ఇవ్వాల. అప్పుడే మేయర్ పదవి ఇవ్వనప్పుడే వంశీకృష్ణ పార్టీ మారతాడు, వైఎస్ఆర్సీపీని వదిలి వెళ్ళిపోతాడనే ఊహాగానాలు వస్తే అప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం ఇన్ఛార్జిగా ఉన్న వైవి సుబ్బారెడ్డి బుజ్జగించి వంశీకృష్ణకి స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టినా ఆయనేమీ తృప్తి పడలా. ఏదో నాలో కొంత అసంతృప్తిని తగ్గించడానికి ఇచ్చారని, ఏదో కొంత ఊరట కలిగించారు ఇచ్చారని తృప్తిగా లేడు. ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ పార్టీకి చెప్పాడు, నేను మళ్ళీ ఎక్కడైతే రెండుసార్లు ఓడిపోయానో అదే విశాఖ తూర్పు రెండు వేల పంతొమ్మిదిలో నాకు సీట్ ఇవ్వండి అని అడిగాడు. రెండుసార్లు ఓడిపోయాను, ఒకటి పీఆర్పీ తరపున, ఇంకోటి YSRCP. రెండు వేల పంతొమ్మిదిలో నాకు సీట్ ఇవ్వండి అని అడిగాడు. సీటు అడిగితే రెండు వేల పంతొమ్మిదిలో వంశీకృష్ణకి సీటు నిరాకరించారు విశాఖ తూర్పు. అక్కడ విజయ నిర్మల అనే మహిళా అభ్యర్థిని పెట్టారు, ఆమె ఓడిపోయింది. అంటే అక్కడ రామకృష్ణ బాబు వరుసగా మూడు సార్లు విజయం సాధించాడు. ఇప్పుడు వంశీకృష్ణ మళ్ళీ ఒకసారి అదే సీట్ నాకు కావాలని అడుగుతున్నాడు. ఇరవై నాలుగులో నాకు విశాఖ తూర్పు ఇవ్వండి, ఎక్కడ ఓడానో రెండుసార్లు అక్కడే పోటీ చేసి రామకృష్ణ బాబుపై విజయం సాధిస్తాను అని అడిగి కోరాడు. లేదు లేదు, విశాఖ తూర్పు నువ్వు కాదు, అక్కడ వెలగపూడి రామకృష్ణ బాబును ఓడించాలంటే మరో కమ్మ సామాజిక వర్గ నాయకుడే సరివుజ్జి సమవుజ్జి, మేము ప్రస్తుత విశాఖ ఎంపీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన సత్యనారాయణ పంపుతున్నామని చెప్పి నీకు కావాలంటే గాజువాకిస్తాం కానీ విశాఖ తూర్పు ఇవ్వము అని చెప్పారు. దాంతో నాకు విశాఖ గా తూర్పు ఇమ్మంటే మీరు గాజువాక అంటారు, గాజువాకలో నాకు పట్టు లేదు అని ఆయన గుర్రుగా ఉన్నాడు. సరే, ఇప్పుడు ఈయనేదో కంటి తుడుపు చర్య కింద మేయర్ ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికల నుంచి ఎమ్మెల్సీగా చేశాడని గుర్రుగా ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఇక ఈ YSRCP పార్టీని నమ్ముకుంటే లాభం లేదు, మొండి చేయి చూపిస్తారు, వాడుకుని వదిలేస్తారు, యూజ్ అండ్ త్రో. పైగా వాతావరణం చూస్తుంటే Janasena తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించే దిశగా, అధికారంలోకి వచ్చే దిశగా ఉంది. కనుక ఎలాగో YSRCP పార్టీ అధికారంలోకి రాదు అని ఆయన హితులు సన్నిహితులు అక్కడుండే బీసీ కుల సంఘ నాయకులతో యాదవ సంఘాలతో చర్చించి ఆయన ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పటికే Janasena నాయకులతో సంప్రదించి ఆయనకి విశాఖ సౌత్ లేదా భీమిలి సీట్ ఇవ్వాలని దాదాపు సూత్రప్రాయంగా నిర్ణయం జరిగింది. విశాఖ సౌత్ తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వాసిపల్లి గణేష్ ఆయనేదో కృత్రిమ ఆకర్షణకు లోనై ప్రభుత్వం తరపున లభించే కొన్ని ఆకర్షణలకు గురై ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి మారాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రూపు తగాదాలతో ఈసారి అక్కడ YSRCP నుంచి పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు వాసిపల్లి గణేష్కి. చాలా బలంగా ఉంటుంది విశాఖ దక్షిణం, విశాఖ సౌత్లో వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ పోటీ చేస్తే Janasena పార్టీ తరపున గెలవటం తథ్యం. భీమిలి కూడా ఒకవేళ విశాఖ సౌత్ ఏ కారణం వల్ల ఇవ్వలేని పక్షంలో Janasena పార్టీ ఒక అగ్నికుల క్షత్రియ మత్స్యకార సామాజిక వర్గం నుంచి విశాఖ సౌత్లో పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. ఏదేమైనా ఒక బీసీని పెట్టాలనే ఆలోచనలో ఉన్నారు. విశాఖ సౌత్ కాకుండా భీమిలిలో వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ను పెట్టినా ఘన విజయం సాధించబోతున్నాడు. భీమిలిలో కాపు సామాజిక వర్గం బలంగా ఉండటం, రెండు వేల తొమ్మిదిలో కూడా భీమిలిలో చాలా ఓట్లు సాధించటం, ఎప్పుడూ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే అక్కడ గెలవటం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో అవంతి శ్రీనివాస్ గెలిచాడు. కనుక అక్కడ కాపు సామాజిక వర్గం ఆధిపత్యం ఉన్న నియోజకవర్గం, బీసీలు కలిస్తే Janasena పార్టీ తరపున వంశీకృష్ణ యాదవ్ తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఇరవై నాలుగులో శాసనసభ మెట్లెక్కటం తథ్యమని భావిస్తున్నారు. ఇది ఇలా ఉండగా విశాఖ సిటీ నగర అధ్యక్షుడు కోలా గురువులు వెళ్ళి వంశీకృష్ణ యాదవ్ని బుజ్జగించడానికి ప్రయత్నం చేశాడు. అలాగే వైవి సుబ్బారెడ్డి కూడా తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. అయినా తెగేదాకా లాగిన తర్వాత మళ్ళీ తెగిన దారం మళ్ళీ అతకదు కదా. దాదాపు వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ Janasena పార్టీలో చేరటం, అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయటం ఖరారైన తరువాత ఇప్పుడు YSRCP పార్టీ నిద్ర మేలుకొన్నా ఫలితమేముండదు. బీసీలు బీసీలని భజన చేస్తున్న అధికారం అంతా కూడా రెడ్డి సామాజిక వర్గ చేతుల్లో పెట్టుకుని నామకే వాస్తే ఉప ముఖ్యమంత్రులు, మైనారిటీ ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి, ఎస్సీ ముఖ్యమంత్రి, ఎస్టీ ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి పేరుకే ఉప ముఖ్యమంత్రులు కానీ ఏమీ లేని సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, అలాగే వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, వాళ్లే శాసిస్తారు. కానీ అన్ని పదవులు కూడా పేరుకే నామకే వాస్తే బీసీల పేరిట కార్పొరేషన్లు సృష్టించి చైర్మన్ పదవులు ఇచ్చి అక్కడ వాళ్ళకి ఆఫీసులు లేవు, కార్లు లేవు, నిధులు లేవు. భజన మాత్రం బీసీ భజన, అధికారం మాత్రం రెడ్డి సామాజిక వర్గం చేతుల్లో ఉన్నదని ఆరోపణలున్న తరుణంలో విశాఖ నగరంలో ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నిష్క్రమణ పార్టీని సంక్షోభంలోకి నెట్టుతుంది. ఇప్పటికే చాలా బలహీనంగా ఉన్న YSRCP పార్టీ విశాఖ సిటీలోనూ విశాఖ గ్రామీణంలో కూడా ఆశించిన ఫలితాలు లభించవు. ఈ విధంగా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా YSRCP పార్టీ పట్టు కోల్పోతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఓట్లను విశ్లేషిస్తే తెలుగుదేశం పార్టీకి Janasena పార్టీకి రెండు పార్టీలకు వచ్చిన ఓట్లు కలిస్తే YSRCP పార్టీకి వచ్చిన ఓట్లు చాలా తక్కువ. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఎనభై వేల ఓట్లతో ఒక నియోజకవర్గంలో Janasena పార్టీ YSRCP పార్టీ విజయం సాధించింది. అదే నియోజకవర్గంలో డెబ్భై వేలు తెలుగుదేశం పార్టీకి, నలభై వేలు జనసేనకి లక్షా పదివేల ఓట్లు వచ్చినాయి. అంటే Janasena ఓట్లు తెలుగుదేశం పార్టీ ఓట్లు కలిస్తే ప్రస్తుతం ఉన్న నూట యాభై ఒక్క నియోజకవర్గాలలో అరవై నియోజకవర్గాల్లో Janasena తెలుగుదేశం పార్టీ పై చేయి అవుతుంది. ఈ లెక్కలను పరిగణలోకి తీసుకుని రెండు పార్టీల ఓట్లు Janasena తెలుగుదేశం పార్టీ ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఏ నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లు అధికంగా ఉన్నాయో అలాంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను మార్పు ప్రక్రియ చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి విశాఖని పరిపాలనా రాజధాని అన్నాడు, అక్కడేదో క్యాంపు కార్యాలయం అన్నాడు. తెలుగుదేశం Janasena పార్టీ మేము ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు. ఇలాంటి తరుణంలో విశాఖ జిల్లా ఏదైతే పరిపాలనా రాజధాని అంటున్నారో అక్కడే YSRCP పార్టీ చతికిలపడి ఘోర పరాజయం చవి చూడబోతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.